వాళ్ళ క్యూట్ డ్యాన్స్ మూమెంట్స్తో అందరినీ బాగా ఆకట్టుకున్న రిషి వసుధారలు. రిషి వసుధార ఇద్దరు కూడా గుప్పెడంత మనసు సీరియల్తో మంచి క్రేజీని సంపాదించుకున్నారని చెప్పవచ్చు. వీళ్ళిద్దరు కూడా సీరియల్లో టామ్ అండ్ జెర్రీలా ఉంటూ బయట కూడా ఎంతో సరదాగా ఫన్నీగా ఉంటూ వాళ్ళ సీరియల్కి సంబంధించిన ప్రతి అప్డేట్ని కూడా అభిమానులతో ఎప్పటికప్పుడు పంచుకుంటూ వస్తారు. వీళ్ళిద్దరూ కూడా సీరియల్ టీంతో కాకుండా వీళ్ళిద్దరు పర్సనల్ ఫోటోలు ఎప్పుడు బయట ఎక్కువగా కనిపించవు. అయితే వీళ్ళిద్దరు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తను ఒక ఈవెంట్లో ఇద్దరు కలిసి డ్యాన్స్ వేస్తున్న ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ వీడియో చూస్తున్న అభిమానులందరూ సీరియల్ లాగానే బయట కూడా చాలా క్యూట్గా ఉన్నారు, మీ ఇద్దరు కూడా జోడీ అయితే బాగుంటుంది అంటూ, మీ ఇద్దరు పెళ్లి చేసుకుంటే మాకు చూడాలని అంటూ వాళ్ళ అభిప్రాయాన్ని ఎప్పటికప్పుడు తెలియజేసుకుంటూ వస్తున్నారు వీళ్ళపై ఉన్న ప్రేమతో. అయితే మనం అన్న కోరికని వీళ్ళు నెరవేరుస్తారో లేదో తెలియదు, కానీ వీళ్ళు చూసి ఆనందపడుతున్న చాలామంది ఫ్యాన్స్ అయితే బయట వీళ్ళకున్నారు. అయితే రిషి వసుధార డ్యాన్స్ వేస్తున్న ఆ వీడియో వైరల్గా మారింది. ఆ వీడియోని మా వీడియో మీరు కూడా చూసేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి.